స్టూడెంట్స్, Diploma స్టూడెంట్స్ అందరికీ అదిరిపోయే శుభవార్త. ఇప్పటి వరకు Diploma స్టూడెంట్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం ద్వారా స్టేట్లో ఉన్న బీటెక్ సెకండ్ ఇయర్ కాలేజ్లో మాత్రమే అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఐఐటి కాలేజ్లో జాయిన్ అవ్వాలంటే జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ రాసి అది క్వాలిఫై అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ క్రాక్ చేస్తే ఐఐటి కాలేజ్లో జాయిన్ అవుతే మళ్ళీ ఫస్ట్ ఇయర్ నుంచి చదవాల్సి వచ్చేది. సో ఇది బేస్ చేసుకొని Diploma విద్యార్థులకు స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నట్టుగా బీటెక్ సెకండ్ ఇయర్కి అడ్మిషన్ ఇవ్వాలి డైరెక్ట్గా అని చెప్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన చేయడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. Telegram, WhatsApp channel link description ఇచ్చాను, జాయిన్ అవ్వండి. సో ఇక్కడ Diploma స్టూడెంట్స్ Diploma కంప్లీట్ అవ్వగానే మనకు స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఓవరాల్గా thirty thousand students diploma complete చేస్తే బీటెక్ సెకండ్ ఇయర్లో ten thousand members students join అవుతున్నారు. కానీ ఐఐటి కాలేజీలో ఎందుకు జాయిన్ అవ్వకూడదు అనే క్వశ్చన్ అయితే రావడం జరిగింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఐఐటి హైదరాబాద్ ఇనిషియేట్ తీసుకున్న విషయం ఇది. డైరెక్ట్గా ఐఐటి హైదరాబాదే ఈ విషయంలో ఇన్వాల్వ్ అయింది కాబట్టి వీరు ఐఐటి సంచాలకులు ఆచార్య బిఎస్ మూర్తితో రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు చర్చించిన సమాచారం కేంద్ర ప్రభుత్వానికి దీన్ని ప్రతిపాదించారు. మూర్తి సైతం ఒకప్పుడు పాలిటెక్నిక్ విద్యార్థి. విద్యాశాఖ ప్రతిపాదనపై ఆయన కూడా సానుకూలత వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఐఐటి డైరెక్టర్లు, ఏఐసిటి చైర్మన్, కేంద్ర విద్యాశాఖ కార్యదర్శి తదితర సభ్యులుండే ఐఐటి కౌన్సిలింగ్ ఆమోదంతో ఇది సాధ్యమవుతుందని ఆయన వివరించిన సమాచారం. ఏటా ఐఐటిలో ప్రవేశాల ముందు ఐఐటి కౌన్సిలింగ్ సమావేశం జరుగుతుంది. అందులో దీనిపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. సో ఈ కౌన్సిలింగ్ మనకు సమావేశం అయిన తర్వాత దీనిపై నిర్ణయం అయితే తీసుకోబోతారు. ఈ నిర్ణయంలో మ్యాక్సిమం ఛాన్స్ Diploma స్టూడెంట్స్కి డైరెక్ట్గా ఐఐటి కాలేజీలో సెకండ్ ఇయర్ జాయిన్ అవ్వడానికి మనకు రావడానికి మ్యాక్సిమం ఛాన్స్ అయితే ఉంది. వన్స్ ఇది కనుక అప్రూవ్ అయ్యి ఈ డిసిషన్ వాళ్ళు ఫైనల్ చేస్తే కనుక ఇంకా ప్రతి ఒక్క స్టూడెంట్ డైరెక్ట్గా Diploma జాయిన్ అయ్యి Diploma ద్వారా ఐఐటి కాలేజీలో సెకండ్ ఇయర్ జాయిన్ అవ్వడానికి పోటీ పడుతుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో ఐఐటి సీటు డైరెక్ట్గా రావడం అనేది చాలా కష్టం అండి. మెయిన్స్ ఎగ్జామ్ క్రాక్ చేయాలి, అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ క్రాక్ చేయాలి. క్రాక్ చేసిన స్టూడెంట్స్లో అందరికీ ఐఐటి సీట్ రావట్లేదు. Long term one year two years తీసుకున్న వాళ్ళకు కూడా రావట్లేదు. అదే ఇప్పుడు Diploma చేసి డైరెక్ట్గా ఐఐటి కాలేజీలో సెకండ్ ఇయర్లో అడ్మిషన్ ఇచ్చేస్తే సో ఇంకా కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, స్టూడెంట్స్కి సీట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఆటోమేటిక్గా స్టూడెంట్స్కి ఐఐటి డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాను. Thank you.